కూటమి ప్రభుత్వ హయాంలో బీసీ నాయకులపై దాడులు ఆపాలి. YSR Congress party zonal BC cell incharge Ramesh Goud. రాష్ట్రంలో బీసీ నాయకులపై వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయని, కూటమి ప్రభుత్వంలో బీసీలకు న్యాయం లేకుండా పోయిందని YSR Congress party zonal BC cell incharge Ramesh Goud తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం anantapur నగరంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు ప్రతిరోజు బీసీ సోదరులపై అనేకమైన దాడులు జరుగుతున్నాయని, బీసీ సెల్ నాయకులపై అక్రమంగా కేసులను బనాయించి వారిని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బీసీ నాయకులపై, మహిళలపై కూడా అనేక దాడులకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఇలాంటి వ్యవహారాలను చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
అన్నమయ్య జిల్లాలో మా పార్టీకి సంబంధించినటువంటి బీసీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి విజయభాస్కర్ గారి ఇంటిలోకి దాదాపు 15 నుంచి 20 మంది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇంట్లోకి చొరబడి ఇనుప రాడ్లతో ట్యూబ్ లైట్లను ఉపయోగించి అతని పైన నిర్దాక్షిణంగా దాడి చేసి చంపేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో రక్తపు మడగుల్లో పడి ఉన్నటువంటి అతన్ని ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు అతన్ని తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయించడం జరిగింది. మరి అతను ఒక్కడిపైనే కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ 18 నెలల కాలంలో దాదాపు ఈ రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి చోడవరంలో 20-30 మంది రజక సోదరులపైన దాడులు, ఏలూరు జిల్లాలో భీమవరంలో 16 సంవత్సరాల ఒక పిల్లవాడిని కొట్టి కొట్టి మరీ చంపేసినటువంటి దృశ్యాలు.
ఆ కన్న తల్లికి ఆ బిడ్డను మరీ నిర్దాక్షిణ్యంగా దూరం చేయటం బాధాకరం కాదా? నిన్నటి రోజున సోమనాథ్ నగర్లో ఒక రజక యువకుడి పైన, అంటే కింది స్థాయి కార్యకర్తలను మొదలుకుంటే పై స్థాయి నాయకుల వరకు మా పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి పైన ప్రొద్దుటూరులో, కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారి పైన కృష్ణా జిల్లాలో, నిన్నటికి మొన్న గత వారంలో ఇదే సింగనమల, ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బ్రహ్మసముద్రంలో ఆనంద్ అనేటటువంటి అబ్బాయిని చంపి మరి ఆత్మహత్యగా చిత్రీకరించడం, మరొక పక్కన ఇక్కడ కృష్ణమూర్తి గారిని అరెస్ట్ చేయటం, అంటే చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకుల పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా దాడులు చేస్తూ, అరెస్టులు చేస్తూ, ఇబ్బందులకు గురి చేస్తూ, మరొక పక్కేమో పేదవాడికి ఉపయోగపడేటటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉండటం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక పక్క దాడులు, ప్రశ్నించేటటువంటి గొంతును అడ్డుకోవటం, మరొక పక్క ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగపడేటటువంటి వ్యవస్థలు ఉంటాయో కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలి, ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలా, అరెస్టు చేయాలా అనేటటువంటి ఒకే ఒక ఎజెండాతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా, ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పేటటువంటి పవన్ కళ్యాణ్ గారి కనుక సూటిగా అడుగుతా ఉన్నాం. మీరేమో ఎన్నికలకు ముందు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అక్కడి నుంచే ఆంధ్ర బార్డర్లోకి వస్తానే తన కారు పైకి ఎక్కటం, పెద్ద పెద్ద ఫౌజులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అన్నిట్లు మీడియా సమావేశాలతో మొదలుకొని ప్రజలను రెచ్చగొట్టి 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 వారాహి పేరుతో లారీలు ఎక్కారు. ఇవాళ ఎక్కడున్నారో కనపడకుండా స్పెషల్ ఫ్లైట్లలో, హెలికాప్టర్లలో తిరుగుతూ ఎవరిని ప్రశ్నిస్తున్నారో తెలియటంలే, ఏ సిద్ధాంతాలు ఉన్నాయో తెలియటంలే, ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలియటంలే, ఎవరిని ఎప్పుడు విమర్శిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరిని పొగుడుతారో తెలియదు. నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలను నట్టేట ముంచేసి మీరు కాలం గడుపుతూ ఉన్నారు. ఇవన్నీ కనపడటం లేదా? ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే, ఇన్ని దౌర్జన్యాలు చేస్తూ ఉంటే, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతూ ఉంటే మరి ఏం ప్రశ్నిస్తూ ఉన్నారు మీరు? చివరిగా మేము అందరూ చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ నాయకులకు మీకు రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటే మాకు భారత రాజ్యాంగం ఉంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఏదైతే బీసీల పైన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చేసేటటువంటి ప్రతి దాడి కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేయటమే, ప్రజాస్వామ్యాన్ని పైన దాడి చేయటమేగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకే భారత రాజ్యాంగం ప్రకారం మా హక్కులతో మేము మా హక్కులను కాపాడటం కోసం, అదేవిధంగా ప్రజల తరపున ప్రజా సమస్యల పట్ల మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల అంకితభావంతో ప్రజా సమస్యల పట్ల ముందుకు వెళ్తామే కానీ మీరు చేసేటటువంటి బెదిరింపులకు బెదిరే వాళ్ళు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు అనేసి సగర్వంగా చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. భవిష్యత్తులో కూడా మీరు ఏదైతే నిన్న జరిగినటువంటి విజయభాస్కర్ గారి పైన కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి దాడి సంబంధించినటువంటిది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము అడుగుతూ ఉన్నాం, చట్టపరంగా చర్యలు తీసుకోండి, నిందితులను శిక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఎందుకంటే ఇలాంటి దాడులు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు.
ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారికే ఒక మచ్చ మాదిరిగా నిలబడిపోయేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఆలోచన చేయండి. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని కాలరాసేటటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా చట్టపరంగా శిక్షణ చేయండి అనేసి ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అధికారులు కానీ అడుగుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాస్వామ్యాన్ని రచించుకునే దానికోసం అందరం కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పేదవాడి పైన యుద్ధం జరుగుతూ ఉంది. పేదవాడి పక్షాన నిలబడేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, డబ్బున్నటువంటి పక్షాన, పెత్తందారుల పక్షాన chandrababu naidu గారు నిలబడ్డారు. తేడా గమనించండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రచించుకుందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.